పెనమలూరు మండలం గంగూరు గ్రామ పంచాయతీలో పెన్షన్ కోసం వెళ్లి తిరిగి వస్తూ ఉండగా వజ్రమ్మ అనే వృద్ధురాలు చనిపోయింది. విషయం తెలుసుకున్న వైసీపీ పార్టీ అభ్యర్థి మంత్రి జోగి రమేష్ వజ్రమ్మ మృతదేహాన్ని సందర్శించి పరామర్శించారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడుతూ వజ్రమ్మ అనే మహిళను పొట్టన పెట్టుకున్నది ప్రతి నెల 1వ తారీఖున అవ్వాతాతలకు, ఒంటరి మహిళలకు 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చి వారి కళ్లలో ఆనందం చూసిన తర్వాతనే బయటకు వచ్చేవారని తెలిపారు. ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు హైకోర్టుకు వెళ్లి స్టే తీసుకువచ్చాడని అన్నారు. అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, వికలాంగులు 3వ తారీఖున వచ్చినా కూడా ఇంకా మాకు పెన్షన్లు రాలేదని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఎండ వేడి తట్టుకోలేక ఇలాంటి మహిళలు, వృద్ధులు, వికలాంగులు మన రాష్ట్రంలో చాలా మంది ఉన్నారని, పెన్షన్ కోసం వెళ్లి మృతి చెందిన వజ్రమ్మను చూసి నా మనసు చలించిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు స్టే తీసుకుని రావటం ప్రజలందరూ గమనిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో సార్లు వెళ్ళింది. ఫస్ట్ టైం మూడో టైం.
ఒక అభం శుభం తెలియని ఒక అమ్మ వజ్రమ్మ అమ్మని పొట్టను పెట్టుకున్నాడు. ప్రతి నెల 1 తారీఖు నాడు సూర్యుడు ఉదయించక ముందే, కోడి కొయ్యక ముందే వాలంటీర్లు చిన్నారులందరూ కూడా వచ్చి అవాతాటని తలుపు తట్టి జగనన్న పంపించే 3000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి చిరునవ్వుతో వెనక్కి వచ్చే పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు వాలంటీర్లైన చిన్నారులు 1 తారీఖు నాడు పెన్షన్ ఇవ్వకుండా హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి రాక్షస ఆనందం పొందుతూ ఈరోజు గడిచిన 3 రోజులుగా అవాతాతలు, వృద్ధులు, వికలాంగులు, భర్త లేని అక్క చెల్లెమ్మలు 3000 రూపాయలు ఎప్పుడు వస్తుందా, మా జగనన్న పంపించే పెన్షన్ ఇంకా మా దరికి చేరలేదేంటి, మా దగ్గరికి రాలేదని చెప్పేసి ఆందోళన పడుతున్న ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు కోర్టుకెళ్ళాడు,
పైకి పెట్టు,
పెన్షన్ని నిలుపుదల చేయించాడని చెప్పేసి తెలిసి ఆందోళన చెందిన ప్రజలు
చర్చిది లేదు.
ఈ రోజున ఒక పెద్ద వజ్రమ్మ తల్లి పెన్షన్ తీసుకోవడానికి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు వెళ్ళి ఎండ వేడికి తట్టుకోలేక చనిపోయిన పరిస్థితులు మనం కళ్ళారా చూసాం. ఇటువంటి పరిస్థితులు చాలా మంది ఈ రాష్ట్రంలో ఉత్పన్నమవుతా ఉన్నారు. ఎంతమంది నిరుపేదలు, ఎంతమంది అక్క చెల్లెమ్మలు, వృద్ధులు పెన్షన్లు తీసుకుంటారు, వికలాంగులు.